Mystic vibration numerology అందరికీ తెలిసిన డౌటే, మళ్ళీ మీకు చెప్తున్నాను. శాస్త్రోక్తంగా విధి విధానాలతో నామకరణ సంస్కారాలతో బ్రహ్మాండంగా ఫంక్షన్ చేసి అందరినీ పిలిచి అద్భుతమైన పేరు ఒక న్యూమరాలజిస్ట్ దగ్గర సెలెక్ట్ చేసుకొని పిల్లలకి పేరు పెట్టుకుంటాం. వండర్ఫుల్, నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, అగ్రీ అవుతాను మీతోటి, ఇవన్నీ జరగాల్సిందే. ఆఫ్టర్ that మీరేం చేస్తున్నారండి? ఏం చేస్తున్నారు? ఎంత అద్భుతమైన పేరుని వదిలేసేసుకుని ఏమిటో అసలు మీకు నచ్చిన పేర్లు ముద్దు పేర్లుగా పెట్టుకుని పిలుచుకుంటున్నారు. నాకు అబ్జెక్షన్ లేదు, కానీ మీరు ముద్దు పేరుగా పెట్టుకుని పిలుచుకునే పేరుకి అథెంటిసిటీ లేదమ్మా. చిన్ని, పండు, బుజ్జి, మున్ని, ఏమిటేమిటో ఉన్నాయి కదండి. ముద్దు పేరు పెట్టాలి అంటే మీ పేరులో ఏవైనా అక్షరాలు అందుకు సహకరిస్తే ఆ అక్షరాలని తీసుకుని ముద్దు పేరు పెట్టుకుంటే కొంతలో కొంత బాగుంటుంది. బట్ నా సజెషన్ ఇప్పుడు కాదండి, ఆల్వేస్ నేను చెప్తాను, ఏ పేరునైతే మనం బలంగా పెట్టుకున్నామో ఆ పూర్తి పేరుని ఇంట్లోంచి పిలవడం స్టార్ట్ చేయాలి. ఇంట్లోనే ఈ ప్రయాణం ఆరంభం కావాలి, బయట సొసైటీ కోసం కాదు మన పేరు. ఆ మాట గుర్తుపెట్టుకోండి. బయట వాళ్ళు పిలవడానికి కూడా కాదు మన పేరు, అది గుర్తుపెట్టుకోండి. స్కూల్లో అయినా సరే, కాలేజీలో అయినా సరే, ఆఖరికి సర్టిఫికెట్లో అయినా సరే మీ మొత్తం పేరు పిలువబడుతుంది తప్ప చిన్న పేరు ఎక్కడా పిలువబడదు. ఫ్రెండ్స్ పిలిచే పేరు అంటారా, కొన్నాళ్ళు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. అప్పుడు ఎవరు పిలుస్తారండి మిమ్మల్ని? ఇంట్లో పెద్దవాళ్ళు పిలవడానికి వీలు లేదు, అందుకని మేము ఈ పేరు పెట్టుకుంటాం, పెట్టుకోండి. ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆ పెద్దవాళ్ళు, I'm sorry to say, తీరుస్తారా వాళ్ళ ప్రాబ్లమ్ని? మీరు పెట్టుకుని పిలుచుకునే ఆ చిన్న పేర్ల పిల్లవాడికి దెబ్బలు తగలచ్చు, పిల్లవాడి హెల్త్ ప్రాబ్లం రావచ్చు, వాడి చదువు చదవకపోవచ్చు, మొండితనం పెరగవచ్చు. సో వీటన్నిటికీ మీరు బాధ్యత తీసుకుంటాను అంటే, పెద్దవాళ్ళు ఈ బాధ్యత వహిస్తాము అంటే, పిల్లవాడిని జమ్లాగా పెంచుతామని మీరు నాకు భరోసా ఇస్తే మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుని పిలుచుకోండి, నాకు అవసరమే లేదు. ఒక పిల్లవాడిని చెర్రీ అని పిలుస్తామండి, సంబంధం ఏమిటి? మీరే ఆలోచించాలండి. పండు ఓకే, బాగుందండి, పిల్లవాడు పండులా ఉండాలి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా పిలుచుకుంటామంటే పండు ఓకే. కానీ మరీ విపరీతంగా వెళ్ళిపోయి కుక్క పిల్లల పేర్లు, మనుషుల పేర్లు ఒకేలాగా ఉండడం, చెట్టు పేరు పెట్టేసుకోవడం, ఆకుల పేర్లు పెట్టుకోవడం, పళ్ళ పేర్లు పెట్టుకోవడం, what is this అండి? లిల్లీ ఒక పువ్వు పేరు కదా, రోజీ ఒక పువ్వు పేరే కదా, ఆలోచించండి. కాబట్టి మనం ఏం పేరు పెట్టుకుంటున్నామో ఆ పేరుని ముందు మన ఇంట్లో మన వాళ్ళే పిలిస్తే కనుక పిల్లవాడి పేరు ప్రయాణం ఆ నిమిషం నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను ఏదైతే చెప్తానో అదే జరగటానికి అవకాశం ఉంటుంది. పేరు ఎక్కడో ఒక చోట బయట వాళ్ళు మాత్రమే పిలవడానికని మీరు పేరుని అక్కడ వరకే ఫిక్స్ చేస్తే పిల్లవాడి సక్సెస్ ఇంట్లోకి కదా రావాల్సింది, రాదు, గుర్తుపెట్టుకోండి. సో కొన్ని కొన్ని ఉంటాయండి. గుడికి వెళ్ళేటప్పుడు స్నానం చేసేందుకు వెళ్ళాలి, మంత్రం చదవాలి అంటే స్నానం చేసేందుకు చదవాలి, పెళ్ళికి వెళ్ళాలంటే పట్టుబట్టలే ఎందుకు కట్టాలి, ఎందుకు అలంకరణ చేసుకోవాలి, ఎలా ఉంటే అలా వెళ్ళిపోతే బాగుండదా? కొన్ని పద్ధతులు ఉంటాయి కదండి సొసైటీ కాబట్టి. అలాగే మన పేరుకు కూడా పద్ధతి ఉంటుంది. మీరు పద్ధతి ప్రకారం ఫాలో అవ్వండి, మీ జీవితం పద్ధతిలో ఉంటుంది. లేదంటారా, మన చుట్టూ ఎన్నో ఎన్నో అవాంఛనీయ సిచ్యుయేషన్స్ ఉన్నాయి, అన్నీ మనకి ఇంట్లో కనపడతాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.